ఫ్రెండ్స్, ఇందాక మీరు ఒక వీడియో చూసారు చూసారా, అలానే మీకు కూడా దెబ్బలు పడొద్దు అనుకోండి. దానికోసం మనం మొబైల్లో జీమెయిల్లో ఒక సెట్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మ్యాటర్ ఏంటి అంటే మనలో చాలామంది జీమెయిల్ ఫ్రీగా లాగిన్ చేయనిస్తుంది అని చెప్పేసి అడ్డమైన వెబ్సైట్లోకి వెళ్ళేసి మన జీమెయిల్ ఐడి యూజ్ చేసి లాగిన్ అయిపోతూ ఉంటారు. కాకపోతే అవే ఇన్ ఫ్యూచర్ మనకు ప్రాబ్లమ్స్ తెచ్చి పెడుతూ ఉంటాయి. మరి మీరు కూడా మీ జీమెయిల్ ఐడి యూజ్ చేసి ఏ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యారు, ప్లస్ ఆ వెబ్సైట్లో నుంచి సైన్ అవుట్ అయిపోవాలి అనేది తెలుసుకోవాలి అనుకుంటే మీ మొబైల్లో జీమెయిల్ అనే యాప్ ఉంటుంది కదా, దాన్ని ఓపెన్ చేయండి. మీ ప్రొఫైల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక్కడ మీకు మేనేజ్ your Google account అని ఉంటుంది, దాన్ని ట్యాప్ చేయండి. కిందికి స్క్రాల్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఇక్కడ మీకు సెక్యూరిటీ అండ్ సైన్ ఇన్ అని ఉంటుంది, దానిలోకి వెళ్ళండి. Your connections and third party apps and services అని చూసారు, అక్కడ మీకు సీ ఆల్ కనెక్షన్స్ అని ఉంటుంది. దీన్ని మీరు ట్యాప్ చేస్తే మీ ఈమెయిల్ ఐడి యూజ్ చేసి మీరు ఎక్కడెక్కడ లాగిన్ అయ్యారు అనే డేటా మొత్తం వస్తుంది. సో దీనిలో మీకు ఏమైనా చెత్త వెబ్సైట్స్ కనిపించాయనుకోండి, దాన్ని ట్యాప్ చేసేసి ఇక్కడ delete all connection that you have with అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసేసి ఇక్కడ కన్ఫర్మ్ బటన్ ప్రెస్ చేయండి. మరి ఈ వీడియో చాలా యూస్ఫుల్ కాబట్టి మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఈ వీడియోని షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. Thank you.